ఈరోజు మనం Kaleshwaram క్షేత్రంలో ఉన్నాం. bhupalpally Kaleshwaram క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ మనము భోజనానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇక్కడ చంద్రశేఖర్ గారు శ్రీ శుభానంద బ్రాహ్మణ నిత్యాన్న సత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే temple అక్కడ ఉంటుంది మనకు. temple నుండి కొంచెం స్ట్రైట్గా ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ తిరిగి కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్ మీకు ఈ బోర్డు కనబడుతుంది. ఈ బోర్డు దగ్గరకు వచ్చేసి ఈ బోర్డుకు బోర్డు దగ్గర ఉన్నటువంటి సందులోకి మీరు వెళ్ళాలి. ఈ విధంగా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ రైట్కి కార్నర్కి మనకి ఆ సత్రం ఉంటుంది. అక్కడ స్ట్రైట్గా కనబడుతుంది మీకు ఎదురుగా శ్రీ శుభానంద బ్రాహ్మణ నిత్యాన్న సత్రము. ఇక్కడ బ్రాహ్మణులందరికీ కూడా భోజనం మీకు చేతనైన తృణమో పణమో ఇచ్చిపోతే సరిపోతుంది. మీరు ఇక్కడికి వచ్చి బాధపడుతున్నటువంటి అంటే మా భోజనం కోసం బా బాధపడుతున్నటువంటి బ్రాహ్మణులందరి కోసం ఈ విధంగా శ్రీ శుభానంద బ్రాహ్మణ నిత్యాన్న సత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ శుభానంద బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రము. ఇక్కడ కూడా నిత్యాన్న సత్రము అతిథి దేవోభవ అని చెప్పేసి రాసింది చూడండి. ఇదే మనకి శ్రీ శుభానంద బ్రాహ్మణ నిత్యాన్నదాన నిత్యాన్న సత్రము. ఇది స్కందాశ్రమం సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అంటే శ్రీ బ్రహ్మశ్రీ మాడుగుల చంద్రశేఖర్ గారు ఏర్పాటు చేశారు. వారి దంపతులు ఇద్దరు కూడా ఎంతో కష్టపడి గత మూడు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు. వచ్చిన అతిథులందరినీ కూడా చాలా అతిథి సత్కారంతో చాలా రుచికరమైనటువంటి వంటలతో శుభ్రంగా ఏర్పాటు చేసినారు. ఇక్కడ బ్రాహ్మణులందరూ కూడా ఈ
After so he himself wrote
నిత్యాన్న సత్రాన్ని ఉపయోగించుకోండి, సద్వినియోగం చేసుకోవచ్చు.
then on
ఏ సమయంలో మీరు వచ్చినా కూడా ఇక్కడ ఫోన్ ఏ సమయంలో వచ్చిన తర్వాత వచ్చినా కూడా మీరు ఒక గంట ముందు ఫోన్ చేసినా లేదా వచ్చే ముందు కనుక ఫోన్ చేసినట్లయితే మీకు భోజనాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Antarvedi Raja
కనుక
And all his songs which are in vogue, Bala Tripura Sundari dedicated like and all his own
సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్కు చాలా దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో మీకు అందుబాటులో ఉంది. మీరు వచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు వెళ్ళి మీ నదీ స్నానము దేవాలయానికి వెళ్ళి మీ కార్యక్రమాలు చేసుకుని వచ్చే వరకు కూడా వంట రెడీ అవుతుంది.
following. Andhra Pradesh a lot of Kasi, which is
ఏ సమయంలోనైనా కూడా అందుబాటులో ఉంటుంది. వారు ఇక్కడే ఉంటారు కనుక అన్ని రకాలుగా
this song Kasi
రుచికరంగా ఉన్నాయి, మేము తిన్నాకనే చెప్తున్నాము. చాలా అద్భుతమైన రిసీవింగ్ ఉంటుంది. అంతేకాకుండా వారి కుటుంబం మొత్తం దీనికే పూర్తిగా అంకితం అయిపోయినారు. అందరం కూడా సహకరించి ఇటువంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఒక పది సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు భోజనం దొరకడమే కష్టం ఉన్నటువంటి పరిస్థితిలో ఈ గత మూడు సంవత్సరాల క్రితం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. వీరే ఇక్కడ బ్రహ్మశ్రీ మాడుగుల చంద్రశేఖర్ శర్మ గారు ఇక్కడ నిత్యాన్నదాన నిత్యాన్న సత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చినటువంటి బ్రాహ్మణులందరికీ కూడా అన్ని అన్ని సమయాల్లో భోజనాన్ని ఏర్పాటు, అంటే భోజన సమయాల్లో అన్ని సమయాల్లో భోజనాలని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా రుచికరంగా శుభ్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అంటే అరుదుగా చూస్తున్నాం ఈ కాలంలో నిస్వార్థంగా సేవ చేస్తున్నారు వారు. అయితే bhupalpally జిల్లాలో ఉన్నటువంటి కాళేశ్వరంలో నది ఒడ్డున, గోదావరి నది ఒడ్డునటువంటి ముక్తేశ్వర స్వామి ఆలయానికి వచ్చే బ్రాహ్మణ భక్తులకి ఇబ్బంది కలగొద్దని చెప్పేసి వారి ఇబ్బందులను ప్రాక్టికల్గా చూసి పూర్తిగా డెడికేట్ అయ్యి ఈ నిత్యాన్న సత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కనుక వారి మాటల్లో వారి కష్టాన్ని ఒక్కసారి తెలుసుకుందాం. తర్వాత నేను పర్సనల్గా కూడా రిక్వెస్ట్ చేసిందంటే ఇటువంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి. ఇటువంటి చాలా ధైర్యం చేసి వారి కుటుంబం మొత్తం చిన్న పిల్లల్ని పెట్టుకుని వారి కుటుంబం మొత్తం కూడా డెడికేటెడ్గా ఈ విధంగా చేస్తున్నారు. కనుక మనస్ఫూర్తిగా స్వామికి అభినందనలు చెప్తూ అందరు బ్రాహ్మణుల తరఫున ధన్యవాదాలు కూడా చెప్తున్నాను. ఆ అన్నపూర్ణాదేవి పూర్తి సంపూర్ణ కటాక్షం ఉండాలి. అంతేకాకుండా ముక్తేశ్వర స్వామి శుభానంద సహిత ముక్తేశ్వర స్వామి కటాక్షం ఉండి అందరికీ అన్ని వేళలా అన్న అన్నం అందించే శక్తిని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారి మాటల్లో ఒక్కసారి విందాం.
నమస్కారం అండి. నా పేరు మాడుగుల చంద్రశేఖర శర్మ. స్వగ్రామం ఈ మండల కేంద్రమైన దగ్గరలోని మహాదేవపూర్ మా గ్రామం. అమ్మా నాన్న పుట్టిన ఊరు ఈ Kaleshwaram. గత ఇరవై ఏడు సంవత్సరాలుగా నేను హైదరాబాద్లో ఉండి అన్ని రకాల పౌరోహిత్యము, దేవతార్చనలు, ఇంటింటా పూజలు చేస్తూ ఇక చాలించి ఎన్ని రోజులు ఇలా కష్టపడాలి అని అనుకొని సాహసంగానే అన్నయ్య గారు చెప్పినట్టుగా Kaleshwaram స్వగ్రామం వచ్చి ఒక క్షేత్రంగా చాలా అభివృద్ధి పథంలో నడుస్తున్న ఈ Kaleshwaram నిత్యం వేలాది మంది బ్రాహ్మణులు, యాత్రికులు ఎంతోమంది వస్తున్నారు. ఇలాంటి చోట ఒక బ్రాహ్మణ భోజనం లోటు అనేది ఉంది ఎప్పటి నుంచో. స్వగ్రామం నాది కాబట్టి నాకు తెలుసు, ఒక బ్రాహ్మణుడు ఎక్కడి నుంచో వస్తున్నప్పుడు వారికి సరైన భోజనము సదుపాయము, సంప్రదాయమైన భోజనము అందించాలి అని నాకు ఒక ఆలోచన వచ్చి నేను సాహసంగానే Kaleshwaram వచ్చి ఇక్కడ ఇల్లు అద్దెకు తీసుకొని మరీ నడిపిస్తున్నాను. వచ్చిన తొలినాళ్లలో చాలా ఇబ్బంది అయ్యింది. అంటే ఒక ఎవరు ఎవరికి ఇంకా ప్రచారం ప్రచారంలో లేకపోవడము, ఎవరు రాకపోవడము, ఈ ఇల్లు అద్దెకు తీసుకొని ఒక బ్రాహ్మణుడు వస్తేనే గడిచే ఒక బ్రాహ్మణుడు వస్తేనే మనము భోజనం ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితిలో అలా ఖాళీగా ఎన్నో రోజులు గడిచిపోయాయి. ఒక రకంగా కొన్ని రోజులు నేను చాలా బాధపడ్డాను. ఎవరి సహకారం లేదే, అయ్యో ఉన్న ఉపాధిని వదులుకొని నా పుట్టిన ఊరుకు రావడము, ఇక్కడ అద్దెకు తీసుకొని మరీ నడిపించడము, తొలినాళ్ళలో సహకారం అందక చాలా ఇబ్బందులు పడ్డాను. ఎన్నో రోజులు ఖాళీగా గడపాల్సి వచ్చింది. కానీ భగవంతుని దయ, ఆ అమ్మవారి అనుగ్రహం వలన చాలామంది బ్రాహ్మణులకు ఒకరి ద్వారా ఒకరికి పరిచయం కావడము, అలా పది మంది రావడంతో మెల్లిమెల్లిగా ఇదంతా కూడా నేను ఒక్కనే అయి అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాను. ఇవాళ చాలామంది బ్రాహ్మణులు వస్తున్నారు. వారంతట వారే ఒకరి ద్వారా ఒకరికి చెప్పుకొని రావడము, నాకు అయినంత వరకు నేను సంప్రదాయాన్ని కాపాడుతూ మడి ఆచారాన్ని పాటిస్తూ శుద్ధిగా శుచిగా కేవలం కనీసం వారికి అన్నము, కూర, పప్పు, చారు, నెయ్యి, పెరుగు, ఓ అప్పడము బ్రాహ్మణ భోజనం అన్నట్టుగా ఎవరు వచ్చినా ఏ సమయం వచ్చినా కూడా సమయ నియమం అన్నది లేకుండా మధ్యాహ్నం మూడైనా నాలుగైనా లేదు అనకుండా ఒక అరగంట నలభై నిమిషాల సమయం తీసుకుని వారికి అందించడం జరుగుతుంది. రాత్రి తొమ్మిదైనా పదైనా పదకొండైనా సరే ఒక బ్రాహ్మణుడు వస్తే ఏదో ఒకటి వారికి అందించడము, ఇక్కడ నుంచి దర్శనానికి వచ్చి ఖాళీగా ఖాళీ కడుపుతో ఇక్కడి నుంచి వెళ్ళకూడదు అని నేను అనుకున్నాను. ఇదంతా కూడా ఇవాళ నేను చేస్తున్నానంటే మా స్వర్గస్థులైన మాడుగుల సీతారామయ్య, సుశీలమ్మ, మా అమ్మా నాన్నగారు వారు చేసిన పుణ్యమే నేను ఇవాళ ఇది నడిపిస్తున్నాను. గత నలభై ఏళ్ళ క్రితము ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి Kaleshwaram దర్శనానికి రావాలి అంటే, ఉదయమే Kaleshwaram రావాలి అంటే ఒకప్పుడు రోడ్లు బస్సులు లేని రోజులలో అడవి ప్రాంతం గుండా ఎడ్ల బండలో వచ్చేవారు. అలా ఎడ్ల బండలో వస్తున్నప్పుడు ఎడ్ల బండలో వస్తున్నప్పుడు అడవిలో దోపిడీ దొంగల భయమే కావచ్చు, క్రూర మృగాల భయమే కావచ్చు, ఒక చోట ఆగిపోవాల్సి వచ్చేది. పక్కనే ఉన్న పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న మండల కేంద్రం మహాదేవకు మా స్వగ్రామము. ఆ స్వగ్రామంలో అక్కడ రాత్రి బస చేసి ఉదయానికే ఇక్కడికి రావాలి. అలా రాత్రి వచ్చిన బ్రాహ్మణులందరికీ కూడా మా అమ్మగారే స్వయంగా వండి వడ్డించే వాళ్ళంట. గత నలభై ఏళ్ళ క్రితము రోజు పది ఇరవై ముప్పై మందికి వాళ్ళు ఎలా వండారో ఎలా వడ్డించారో మా నాన్నగారు కేవలం పౌరోహిత్యం పైననే ఆధారపడి వాళ్ళు చేసుకున్న సేవ, ఆ పుణ్యఫలము అది నేను చేస్తున్నాను అనుకుంటున్నాను. గొప్పతనం ఏమున్నా కూడా అది అమ్మా నాన్నల ఆశీస్సులు, కాళేశ్వర ముక్తేశ్వర స్వామి, శుభానందాదేవి అమ్మవారి ఆశీస్సులు, ఇలా మీలాంటి వాళ్ళు వస్తున్న బ్రాహ్మణులు వీరందరి సహకారంతోనే నడుస్తుంది. ఇంకా దీన్ని అభివృద్ధి పథంలో తీసుకురావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంకొక విషయము, కేవలం బ్రాహ్మణులకే కాకుండా ప్రతి శనివారం దగ్గరలోని మండల కేంద్రమైన మహాదేవపూర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో దాదాపు ఒక అరవై నుంచి వంద మంది వరకు అక్కడి రోగులకు వారిని పరామర్శించడానికి వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ నుంచి వండి తీసుకెళ్లి వాళ్ళకు వడ్డించడం జరుగుతుంది. ఇలా వస్తున్న మీరందరి తరపున మీ మీ పితృదేవతలకు ముక్తి కలగాలని కోరుకుంటూ అమావాస్య నుంచి అమావాస్య వరకు వచ్చే మీరందరి తరపున మీరు చెప్పిన ఆ మీ పితృదేవతల పేరున ప్రతి అమావాస్య నాడు వంద మందికి ఇక్కడ బ్రాహ్మణ సత్రం నుంచి అన్నదానం చేయడం జరుగుతుంది. ఇత్యాది కార్యక్రమాలు. కొందరు భక్తులైతే కొందరైతే ఆ, చలికాలం కదండి, దుప్పట్లు పంపిస్తాము పేదవాళ్ళకి ఇవ్వండి అని. కొందరు మీరు మీరు ఎలా కోరుకుంటే మీ తరపున నేను సేవ చేయడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నాను. సదా మీ విధేయుడను మాడుగుల చంద్రశేఖర శర్మ, శుభానంద బ్రాహ్మణ సత్రము, Kaleshwaram.
అయితే ఇక్కడ అపరాలకే కాకుండా శుభకార్యాలకు అంటే మీ మీ ఆ, వివాహ దినాలు కావచ్చు, మరియు వివాహ మహోత్సవాలే కాకుండా ఆ, జన్మదినాలు అట్లాంటి కార్యక్రమాలకు కూడా మీరు సంతోషంగా కూడా ఈ- ఇక్కడ అన్నదానం అనేది చేయించవచ్చు. దానికి తగిన రుసుము ఉంది.
కొంచెం ఆలస్యం కావచ్చు కానీ అడగండి, ఇబ్బంది ఏం లేదు. నిదానంగా.
कुन्देन्दुतुषारहार धवला या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युत शङ्करप्रभृतिभिः दैवैः सदा पूजितां सा मां पातु सरस्वती भगवती।